ఒక స్తంభం నేలని తాకకుండా గాలిలో ఉందంటే నమ్మగలరా? కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న లేపాక్షి దేవాలయంలో రాయి స్తంభం నేలను తాకకుండా గాల్లో వేలాడుతూ నిలబడుతుంది. అలానే ఈ లేపాక్షి దేవాలయంలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ ఆలయాన్ని విరూపన్న, వీరన్న అనే సోదరులు నిర్మించారు. ఈ ఆలయంలో మొత్తం డెబ్బై రాయి స్తంభాలు ఉన్నాయి. అయితే ఈ రాయి స్తంభాల్లో ఒక స్తంభం మాత్రం నేలను తాకకుండా గాలిలో వేలాడుతూ ఉంటుంది. అండ్ ఆ స్తంభం కింద క్లాత్ కానీ కాగితం కానీ పెడితే నీట్గా గ్యాప్ ఉన్నట్టు అర్థమైపోతుంది. అండ్ ఈ స్తంభం ఒక బ్యాలెన్స్ పాయింట్లా పనిచేస్తుంది. సో భూకంపం వంటి ప్రమాదాలు వచ్చినా ఈ స్తంభం వల్ల ఆలయం అంతా స్టేబుల్గా ఉంటుంది. ఒకసారి బ్రిటిష్ ఇంజనీర్ ఈ స్తంభాన్ని కదిలించడానికి ట్రై చేస్తాడు. ఈ స్తంభాన్ని కదిలించిన వెంటనే ఈ పైకప్పు అంతా కంపించింది. సో వెంటనే ఆ పనిని ఆపేశారు. నెక్స్ట్ ఈ లేపాక్షి అనే పేరు ఎలా వచ్చిందో చూద్దాం. ఈ లేపాక్షి అనే పేరు శ్రీరాముడు మూలంగా వచ్చింది. రావణుడు సీతమ్మ తల్లిని తీసుకెళ్తున్నప్పుడు జటాయువు ఆపడానికి ప్రయత్నించి గాయపడుతుంది. ఆ జటాయువును చూసి శ్రీరాముడు లేపాక్షి అని పిలవగా అక్కడే ఆ జటాయువు లేచి మాట్లాడుతుంది. సో అప్పటి నుంచి ఆ ప్రాంతానికి లేపాక్షి అనే పేరు వచ్చింది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ విరూపణ అనే వ్యక్తి ఈ ఆలయాన్ని నిర్మించాడు కదా, అయితే రాజుగారికి ఈ ఆలయాన్ని నిర్మించినట్టు తెలీదు. దానివల్ల రాజుగారికి కోపం వస్తుంది. సో రాజుగారికి కోపం వచ్చిందని తెలిసిన విరూపన్న తనకు తానే శిక్ష విధించుకొని తన రెండు కళ్ళను తానే తీసేసి ఆలయ గోడకి విసిరికొట్టాడు. ఇప్పటికి కూడా ఆ గోడపై ఆ ఎర్రటి మార్కులు మనకు కనిపిస్తాయి.